దేవుని వాక్యములో ఉన్న ఏ మాట కూడా సైన్స్కు సంబంధించి ఇంతవరకు ఏ సైన్స్ కూడా ఆ మాటలను తప్పు అని నిరూపించలేకపోయింది. నిరూపించాము అనుకున్న సైన్స్ తిరిగి రాయబడుతోంది, కానీ 2000 సంవత్సరాల నుంచి మన చేతిలో ఉన్న ఈ బైబిల్ మాత్రం తిరిగి రాయబడలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలామంది ఇదిగో మేము మార్చేసాం, బైబిల్లో ఉన్న మాటలను మార్చేసాం, మీరేమో దేవుడు సృష్టించాడంటున్నారు, బైబిల్లో ఉంది, కానీ చూడండి కోతుల నుంచి మనుషులు వచ్చారు అంటున్నారు. నుంచి మనుషులు వచ్చారు అనుకున్నవాడు ఈరోజు వాడి బుద్ధి మార్చుకుంటున్నాడు, కానీ బైబిల్ మాత్రం అలాగే ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనము కోతుల నుంచి రాలేదు, దేవుని యొక్క పోలిక చొప్పున చేయబడ్డాం అని చెప్తున్నటువంటి బైబిల్ గ్రంథము ఈ రోజుకు అలాగే ఉంది. గాడ్ is dead అని ఫ్రెడ్రిక్ నీషే అనే ఒక వ్యక్తి తన ఇంటి ముందు రాసుకున్నాడు. ఆయన ఇంకెవరో కాదు, మరి జర్మన్ దేశాన్ని తర్వాత ప్రపంచాన్ని కూడా మన గడగడలాడించినటువంటి హిట్లర్కు గురువు లాంటి వాడు. వాడు చచ్చాడు, వాళ్ళ ఇంట్లోనే బైబిల్ ముద్రిస్తున్నారు ఈరోజు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బైబిల్కు ఉన్నటువంటి సామర్థ్యం అది.